అన్ని ప్రభుత్వ అంగాలన్నీ కూడా ఆక్రమించుకున్నది. ఇక ఒక్కటే ఒకటి మిగిలింది, అది ప్రశాంత్ భూషణ్ గారిది న్యాయ వ్యవస్థ. రాజ్యాంగాన్ని మార్చి ప్రియాంబుల్ మార్చేసి బీజేపీ ఎజెండా పెట్టబోతుంది, అదొక్కటే మిగిలింది ఒకటి. రెండవది, మనం ఎక్కడైనా చూసాం, ఒక పోలీస్ స్టేషన్లో ఒకరిని చంపేస్తే కేసు పెడతారు. కానీ మనకి మన దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం, నేను అయ్యా నీతో చర్చలకు వస్తాను, నేను చెప్తా పరిస్థితి అంటే, నువ్వు చర్చలతో గిర్చలతో నేను చంపేస్తాను, నీ శవమే నాకు కావాలని ఇన్ని వందల మంది చంపేస్తుంటే ఈ దేశంలో వీళ్ళు నిద్రపోతున్నారా, చచ్చిపోతున్నారా, ఏమైంది మన వ్యవస్థ? అది మన సమస్య మన ముందున్నది. రెండవది, అధికారంలో వచ్చిందన్నారు రాహుల్ గాంధీ గారు ఇప్పుడు పెట్టారు, ఓటు చోరు ఓటు చోరు అంటారు. నేను అంటున్నాను, చోరు ఆ పుస్తకాలు లేదు, కాగితాలు లేదు, అసలు చోరు ఎక్కడ ఉన్నాడు? ఈవీఎంలు ఉంది. ఆ ఈవీఎంలతోనే వీడు అధికారంలోకి వచ్చాడు. మన దేశవ్యాప్తంగా ఇప్పుడు రెండే రెండు కార్యక్రమాలు, ఇంకేం వద్దు. దయచేసి మనం అందరం ప్రశాంత్ భూషణ్ గారు మీరు నాయకత్వం వహించండి. There must be need a national movement on single agenda. ఈవీఎంను తొలగించాలి, బీజేపీని. On this movement we request you lead a movement, national movement. Everybody is ready, everybody, but they are individual. We are taking do this, do that, and individual issues you cannot fight. You single agenda, this must, there must be a national movement. Please lead that. Request you. Thank you.